YouTube Ramarajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా పులివెందులలో కూటమిలో ఉన్న పార్టీలు కూతెత్తవా అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి వెళ్లేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ప్రతి రోజు పోరాడేది తెలుగుదేశం పార్టీ. అది ఎవరితో అంటే వైకాపా పార్టీతో, వైకాపా కుటుంబీకులతో పోరాడుతూ ఉన్నది. ఒకవైపు ఎమ్మెల్సీ భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి కావచ్చు, మరొక వైపు పులివెందుల తెలుగుదేశం ఇన్ఛార్జి బీటెక్ రవి కావచ్చు. ఇరువురు కూడా వైఎస్ కుటుంబీకులతో వైకాపా పార్టీతో పోరాడుతూ ఉన్నారు. నువ్వా నేనా అంటూ ఉన్నారు. అయితే ప్రభుత్వం ఏ విధంగా వచ్చింది? పవన్ కళ్యాణ్ పార్టీ, ఆ తర్వాత భారతీయ జనతా పార్టీ, ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ, ఈ మూడు పార్టీలు కూటమిగా ఏర్పడినందువల్లనే కదా జగన్మోహన్ రెడ్డిని ఓడించారు. జగన్మోహన్ రెడ్డిని ఓడించారు అంటే అది పులివెందులను ఓడించినట్టే కదా. పులివెందుల్లో కూటమి పార్టీల పాత్ర నామమాత్రమేనా? ఎందుకు నోరు ఎత్తలేదు అనే అనుమానం రాక మానదు. ప్రతిసారి వాదోపవాదాలు చేసుకుంటూ ఉన్నారు తెలుగుదేశం నేతలే, ఆ తర్వాత వైకాపా నేతలే. కూటమి కూటమికి సంబంధించిన భారతీయ జనతా పార్టీ నేతలు కావచ్చు, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ పార్టీకి చెందిన నేతలు కావచ్చు, ఎందుకు నోరు మెదపలేదో అర్థం కాని విషయం. పైగా మొన్న జరిగింది భారీగా పులివెందుల్లో మొట్టమొదటిసారి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పులివెందులకు మొట్టమొదటిసారి అడుగుపెట్టిన మంత్రి ఎవరు అంటే భారతీయ జనతా పార్టీ వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ అడుగు పెట్టారు. అది ఎందుకు అంటే ఇటీవల కాలంలో భారతీయ జనతా పార్టీ తరఫున పోరాడుతూ ఉన్నాడు పులివెందుల నుంచి ఎప్పటి నుంచో పోరాడుతూ ఉన్నాడు శశిభూషణ్ రెడ్డి. శశిభూషణ్ రెడ్డి కూడా మన ఏదో పదవి ఇచ్చారు. ఆ పదవిలో ఉన్న శశిభూషణ్ రెడ్డి కూడా పులివెందుల వైకాపా వాళ్ళ మీద నోరు మెదపాలంటే ఎందుకు నోరు మెదపలేదు, నోరు ఎత్తడం లేదు. అటు తర్వాత ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ రాష్ట్ర ముఖ్యమంత్రి జగ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పటికీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మంత్రులు ఇంతవరకు పులివెందుల్లో అడుగు పెట్టలేదు. మొట్టమొదటిసారి భారతీయ జనతా పార్టీ మంత్రి అడుగు పెట్టాడు అంటే భారతీయ జనతా పార్టీ పులివెందుల్లో పవర్ఫుల్ ఒక విధంగా ఉన్నట్టే కదా. అటువంటిది శశిభూషణ్ రెడ్డి శశిభూషణ్ రెడ్డి ఎందుకో వైకాపా కుటుంబీకుల మీద ఆయన ఒక్క మాట కూడా ఎత్తలేదు. ఆయన ఎందుకు ప్రశ్నించలేదు, ఎందుకు నోరెత్తకుండా ఉన్నారు కూటమి పార్టీ తరఫున నేతలు? ఒకవైపు పవన్ కళ్యాణ్ పార్టీ నేతలు కావచ్చు, ఇంకొక వైపు భారతీయ జనతా పార్టీ నేతలు కావచ్చు. ఇంకొక అంశం పులివెందుల్లో పెద్ద చర్చనీయాంశం అయ్యింది. మొన్న mantri vachhadu Satyakumar. సత్యకుమార్తో ఏదో చెప్పించుకున్నారు అని, ఏదో పోలీసులతో మాట్లాడుకున్నారు అని, ఏదో మా పనులకు అడ్డు రాకూడదని సత్యకుమార్తో చెప్పించినట్లు కొన్ని ఆరోపణలు పులివెందుల్లో గుప్పించారు. చర్చ కూడా జరిగింది. ఆదాయం వస్తే తెలుగుదేశం, ఆదాయం రాకుంటే గమ్మున భారతీయ జనతా పార్టీ పరిస్థితులు జరుగుతూ ఉన్నట్లు లో లోపల చర్చ కూడా జరుగుతూ ఉంది. నేను అంటున్నది ఏమిటి అంటే, మొట్టమొదటిసారి పులివెందులకు వచ్చిన మంత్రి ఎవరు అంటే సత్యకుమార్. సత్యకుమార్ పులివెందులకు రావడానికి ప్రధాన కారణం శశిభూషణ్ రెడ్డి. శశిభూషణ్ రెడ్డి స్నేహితుడు పులివెందులకే వచ్చాడు అంటే పులివెందుల్లో శశిభూషణ్ రెడ్డి పాత్ర ఏమాత్రం ఉందంటే మీకు అర్థమైంది కదా. కానీ వైఎస్ కుటుంబీకులతో పోరాడుతూ ఉన్నది ఎప్పటి నుంచో తెలుగుదేశం పార్టీ అనుకోండి. తెలుగుదేశం పార్టీ ఉన్నప్పటికీ శశిభూషణ్ రెడ్డి కూడా ఎప్పటి నుంచో భారతీయ జనతా పార్టీని నమ్ముకొని ఉన్నాడు. కానీ అధికార పార్టీ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి లోపల శశిభూషణ్ రెడ్డి తన ప్రయోజన ప్రయోజనాల కోసం పనిచేస్తూ ఉన్నాడు. సమస్యల కోసం, సమస్యల ఎదురుటి పోరాడి దానికోసం వెనకబడుతూ ఉన్నారు. కూటమి పార్టీలైనటువంటి జనసేన కావచ్చు, ఆ తర్వాత భారతీయ జనతా పార్టీ కావచ్చు అనే చర్చ పులివెందుల్లో జరుగుతుంది అనేది నా ఈ చిన్న వీడియో. అనేదా ఇది జాతీయ జనతా పార్టీ నాయకులను, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ పార్టీ నాయకులను తప్పు పట్టడానికి నేను ఉద్దేశించి నేను ఈ వీడియో చేయలేదు. అటు తర్వాత తెలుగుదేశం పార్టీ నాయకులను పెద్దగా పొగడడానికి నేను ఈ వీడియో చేయలేదు. ప్రభుత్వం ఏర్పడింది, కూటమి ప్రభుత్వం కలిసి మెలిసి కలిసి మెలిసి పోరాడిన పరిస్థితి ఉంది. ఎందుకు పోరాడలేక ఉన్నారు అనేది పులివెందుల్లో ఇది పెద్ద చర్చాంశం అయింది అనేది నా ఈ వీడియో. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ తెలంగాణ కృష్ణయ్య. నమస్తే.